ఈ యాక్సిడెంట్ ముందు ఏదైతే ఆటోలో ఐరన్ పడి చనిపోయినట్టే ఐదుగురు కంటే ముందు, అంతకు ముందు కూడా ఒక అంతన మీద ఆటో యాక్సిడెంట్ జరిగింది. అది ఎవరికి తెలియదు. ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఎంజిఎం దగ్గర వీళ్ళు ఏడుస్తూ ఉంటే మనకి తెలిసిందే. అంతవరకు కూడా ఎవరికి ఇంకొక ఆటోకి యాక్సిడెంట్ జరిగిందన్న విషయం కూడా తెలియదు.
పంతిని చివర్లో మేడం,
ఈ పంతిని చివరిలో జరిగిందంట.
డ్యామేజ్
డ్యామ్ మీద
అంటే ఆటో డ్రైవింగ్ అతను మీ హస్బెండ్ అమ్మా?
వీళ్ళ హస్బెండ్.
మా భర్త చేసుకుంటే బతకటంలో మా భూమి లేదు, జాగ లేదు, ఏం లేదు.
వాళ్ళకి ఏం లేదు మేడం, ఆటో నడుపుకుంటూ బతుకుతారు మేడం.
అంటే మీ ఆయన పేరేంటి? అసలు మీ ఊరు ఎక్కడ?
రాజు, చిర్రు రాజు, కక్కిరలా పెళ్ళి,
కకిరాలపల్లి చిర్ర రాజు,
మీదే గ్రామం అమ్మ? కకిరాలపల్లి.
కక్కిరలా పెళ్ళి.
అంటే పొద్దున్న ఉదయం తెల్లవారుజామున వెళ్ళారా లేకపోతే రోజు
ఐలోని మండలం
ఇప్పుడే వచ్చిండు, 9:10 అవుతుంది కావచ్చు.
10కి మేడం.
ఇంట్లో నుంచి ఏ టైంకి బయలుదేరారు?
ఆయన 10 అయింది కావచ్చు.
10
దాన్ని
ఎవరైతే ఈ ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ వాళ్ళ కంటే ముందు మీ ఆయన ఆటోని ఢీకొట్టడం
ఆటో
ఫస్ట్ ఆయన గుద్దినాకనే ఇటు వచ్చి వీళ్ళని
జరిగింది.
మేము అతన్ని వేసుకొని వస్తా అంటే ఇది జరిగింది మేడం.
గుద్దింది.
ఈ యాక్సిడెంట్ జరిగింది. అక్కడ యాక్సిడెంట్ చేసే వీళ్ళకి చేసిండు.
వీళ్ళని చేసిండు.
అంటే అసలు ఇప్పుడు మీరు చెప్పేదాకా కూడా ఎవరికి తెలియదు. ఇప్పటి వరకు కూడా అందరూ యాక్సిడెంట్ ఐదుగురే చనిపోయారు, ఇద్దరు ఇక్కడ సీరియస్ గా ఉన్నారని తెలుసు.
కాదు కాదు, ఇప్పుడు ఆయన ఇళ్ళనే తీసుకొచ్చి ఇళ్ళనే ఉంచును.
వీళ్ళ ఆయన కూడా సీరియస్ ఎమర్జెన్సీ వార్డులోనే ఉన్నాడు మేడం.
మీకు అక్కడ నుంచి ఫోన్ చేశారా అమ్మా ఇట్లా?
మా వాళ్ళు అటు ట్రాక్టర్స్ వస్తాయి అయితే వాళ్ళు మాకు ఊళ్ళో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పారు. చెప్తే మేము దబదబ ఉరికొచ్చేసాం. వాళ్ళ బాబు
మీకు పిల్లలు ఎంతమంది?
ఇద్దరు కొడుకు ఒక బిడ్డ మేడం నాకు.
అంటే మీరు ఓన్లీ ఆటో నడిపితేనే బతకడమా లేకపోతే ఇంకేమన్నా పనులు?
ఏం లేదు, మాకు భూమి లేదు, జాగలేదు, కూలీ పోతే నేను
ఏం లేదు మేడం, కూలీ చేసి బతుకుతుంది మేడం.
ఇప్పుడు అంటే సీరియస్గా ఉన్నారా మీ హస్బెండ్కి?
కూలీ పోతుంది.
అల్లనే ఉన్నాడు. నన్ను చూడనిత్తలేరు, నన్ను పోనిత్తలేరు.
ఎమర్జెన్సీ వార్డులో ఉన్నాడు.
అసలు పోనీయట్లేదా?
ఎమర్జెన్సీ వార్డు
అంటే లోపల సెక్యూరిటీని అడిగారా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తా?
మా కొడుకు ఇట్లా పోయి అన్నే ఉన్నాడు, నేను పోలే మేడం, ఇన్నే ఉన్నా నేను.
అంటే యాక్సిడెంట్ తర్వాత అసలు చూడలేదు మీ హస్బెండ్ని?
చూడనివ్వలే.
చూడలే, నేను చూడలేదు.
అంటే యాక్సిడెంట్ అయిందని మీకు ఏ సమయంలో ఫోన్ వచ్చింది అసలు?
10:30 అవుతుంది కావచ్చు.
10:30 అయింది.
అంటే ఇంట్లో నుంచి వెళ్ళిన అరగంట గంట వ్యవధిలోనే జరిగింది.
మీరు చూసిన అట్లనే ఉంటది, ఆటో ఆడనే ఉన్నది. అవి యూరియా బత్తాలు అవన్నీ ఏడికాడికి డ్యామేజ్ అయిపోయింది.
అంటే కిరాయికి వెళ్ళారమ్మా యూరియా బస్తాలు తీసుకురావడం?
కిరాయికే మేడం.
కిరాయికి పోయినా.
వరంగల్కి వస్తాడు మేడం.
అంటే ఇప్పుడు ఎవరితోన్నా మాట్లాడి, కలెక్టర్ గారు వచ్చారు, ఇక్కడ కమిషనర్ గారు వచ్చారు, ఎవరితోన్నా మాట్లాడారా మీరు అసలు?
మాకేం తెలియదు మేడం, వాళ్ళు వచ్చింది మాకు తెలియదు మేడం.
మాట్లాడలేదు, తెలియదు మాకు వచ్చింది.
మేము అక్కడనే కూర్చొని ఏడ్చుకుంటుంటే అక్కడ కూర్చున్నాం మేడం.
మేము అక్కడ కూకున్నాం.
అక్కడనే
అంటే మీరు అటు పక్కన ఉన్నారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ ఇటు నుంచి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
మీరు ఎట్లా అనుకుంటున్నారా మీ యాక్సిడెంట్ అంటే? చివరిగా అసలు మీ మాట్లాడారా, మీకు ఏమవుతారు ఆయన?
మాకు తాతయ్య మేడం. ఏం మాట్లాడలే మేడం. వాళ్ళైతే డైలీ ఆటో నడుపుకుంటూనే బతుకుతాడు, ఈమె కూలికి వెళ్తుంది మేడం. అక్కడ మేము పంతిని శివర సీరియస్ ఉన్నాడు అంటే అందరం ఆగమాగం చెప్పులు లేకుండా మొత్తం దెబ్బ దెబ్బ ఉరికొచ్చేసినాం మేడం. అది అయిపోయినాక ఇక్కడికి వస్తా ఉంటే మళ్ళీ ఈ యాక్సిడెంట్ అయిందని తెలిసింది ఇక.
అంటే మీకు అక్కడ నుంచి ఫోన్ వచ్చినప్పుడు మీకు ఏమైనా విజువల్స్ ఏమైనా ఫోటోలు వీడియోలు వచ్చాయా?
మా బాబు ఇవాళ రిపబ్లిక్ డే కదా మేడం, మా బాబు పోయిండు అనమాట. కాలేజీకి వెళ్ళి వస్తా అంటే ఆడ చూసేసరికి ఆడ తాత పడ్డాడు మమ్మీ అని ఫోన్ చేసిండు. అరే చూసిల్లా అంటే బాగా దెబ్బలు తాకినాయి మమ్మీ, సీరియస్గా ఉన్నాడు అని అంటే మేము ఇక మా హస్బెండ్ వీళ్ళందరూ చూసి మరి టకటక పోదామని వాళ్ళ ఫోన్లు చేసి మేము ఆటో తీసుకొని వచ్చేసరికి ఇక మా బాబు ఆల్రెడీ అంబులెన్స్ మాట్లాడి తీసుకొస్తాండు. తీసుకొస్తా అంటే ఇక అక్కడ మేము ఇక్కడికి వచ్చినాం. మామనూరు దగ్గర వచ్చేసరికి ఈ యాక్సిడెంట్ అయింది. మాకు దారి లేదు కదా, మళ్ళీ మామనూరు అటు క్యాంప్ నుంచి అటు లోపల నుంచి వద్దామని మేము అనుకునేసరికి ఇక చెప్తాడనమాట.
అంటే ఈ డ్రైవరు తాగి ఇష్టానుసారంగా బండి నడుపుకుంటూ వచ్చేసాడు.
మరి అదే ఎట్లా మరి ఇట్లా చేస్తే ప్రాణాల మీదకి వస్తే ఎట్లా మరి ఎట్లా బతుకుతారు వాళ్ళు చేసుకుంటారు.
ఆటో నడపటం ఆయన ఏం తాగడు మేడం.
ఆయన
డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నారు, బండ్లు ఆపుతున్నారు, అందరిని ఆపుతున్నారు, కానీ ఇంత హెవీ వెహికల్ వాళ్ళకి చెక్ చేయాలి కదా.
వాళ్ళని ఆపట్లేదు, ఆపాలి, వాళ్ళని కూడా చూడాలి కదా. అసలు మేము ఇప్పుడు మా అక్కడ వాళ్ళ ప్రాణాలు పోయినా ఇంకొంచెం ముందైతే మా ప్రాణం కూడా మా మామయ్య కూడా చనిపోవు.
ఇంతమంది ప్రాణాలు పోవడం ఎందుకు మేడం?
ఇప్పుడు ఆయన సీరియస్ ఉందన్నారా? ఎలా ఉంది పొజిషన్ ఏమైనా చెప్పారా?
ముక్కును లోపటి ఇవన్నీ దెబ్బలు తాకినాయి. అసలు స్టీరింగ్ తాకేసరికి మొత్తం సరుసుకొని ఇట్లా బోర్ల బొక్కలు పడ్డాడు. ఇప్పుడు ఎట్లుంటాడో డాక్టర్లు చెప్తే కదా మనకు తెలిసేది. మేము చూడలేదు, మమ్మల్ని బొనిత్తలేరు కదా ఇంత అంత మంది అయ్యేసరికి. మేము ఆగమాగం వచ్చినాం పొద్దున్న నుంచి.
చేసుకుంటే కూలి చేసుకుంటే బతికేటువంటి ఫ్యామిలీ ఈ రోజు ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ ఎవరైతే తాగి ఇష్టానుసారంగా బండి నడిపినటువంటి వ్యక్తి కారణంగా ఈ రోజు ఇన్ని కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి.
చేసుకుంటే బతికేటోళ్ళమే.
అక్కడ మధ్యప్రదేశ్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే ఇప్పుడు ఈ కుటుంబం కానివ్వండి, ఇక్కడ మనం చూసుకోవచ్చు.
ఫస్టే ఇక్కడ తాగి
ముందుగా ఇక్కడ వీళ్ళ ఆయన ఎవరైతే ఉన్నారో ఆయన ఆటోని ఢీకొట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ వచ్చినటువంటి మధ్యప్రదేశ్ సంబంధించినటువంటి ఏదైతే ఆటోలో వెళ్తున్నారో ఆటోను గుద్దడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ విషయం ఎవరికీ తెలియదు. అంటే ఇష్టానుసారంగా హెవీ వెహికల్ అంత ర్యాష్ గా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నాయి, తాగి మరి వెహికల్స్ నడుపుతున్నారు అంటే పోలీసుల వ్యవస్థ మీద భయం లేదు, లేకపోతే ఏంటనేది డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నారు. అయినప్పటికీ కూడా హెవీ వెహికల్స్ వాళ్ళు ఇలా చేయడం అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు. డ్రైవింగ్ వల్ల ఎంతమంది ఈ రోజు రోడ్డు పాలన పడ్డారు, ఎన్ని కుటుంబాలు రోడ్డు పాలైపోయాయి మనం చూడొచ్చు.
చిర్ర స్వరూప ఫేస్ పైకి
ఇటు పోలీసు వారు మాసోత్సవాలు నిర్వహిస్తున్నారు. రోడ్డు భద్రతకు సంబంధించి ఎంతో మంది ఇక్కడ వీళ్ళు చెప్పినప్పటికీ అవేర్నెస్ తీసుకుంటున్నప్పటికీ కూడా ఈ హెవీ వెహికల్ వల్ల ఈ రోజు జరిగినటువంటి ఈ బీభత్సం మనం చూసుకోవచ్చు. అటు ఆ కుటుంబం కానివ్వండి, ఇక్కడ ఈ కుటుంబం కానివ్వండి, మొత్తానికైతే రోడ్డు పాలయ్యే పరిస్థితి వస్తుంది. ఇలాంటి వారి మీద కఠిన చర్యలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మళ్ళీ మళ్ళీ జరగకుండా అయితే పోలీస్ వారు కానివ్వండి, ట్రాఫిక్ వాళ్ళు కానివ్వండి, కఠిన చర్యలు తీసుకుంటేనే బండి నడిపే వాళ్ళకి కానివ్వండి ఎవరికైనా సరే ఆ భయం అనేది ఉంటుంది.
ఒక్కడే చిర్ర రాజే ఉన్నాడు ఆటో డ్రైవింగ్. అవును, పంతిని అనే గ్రామంలో చివరకు లారీ ఢీకొట్టి ముందుకెళ్ళొచ్చి ఇక్కడ ఢీకొట్టింది సార్.
ఫైన్ వేయడం ఇలా చేయడం వల్ల ఏమీ లాభం లేదు. ఇక్కడ మనం చూసుకుంటే నిండు ప్రాణాలు బలైపోయినాయి. వీళ్ళ కుటుంబాలన్నీ కూడా రోడ్డు పాలవడం మనం చూసుకోవచ్చు.
యాక్సిడెంట్
ఒక యాక్సిడెంట్ అయ్యేది ఒక వ్యక్తిగా కాదు, ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్డు పాలయ్యే పరిస్థితి నెలకొంటుంది.
జరిగింది.
ఈ ఆటో వ్యక్తి అయితే చేస్తే కూలి చేస్తే బతికేటువంటి కుటుంబమేనే మనం చెప్పుకోవాలి.
అదే టైంలో